Welcome to Nalla News Channel. K P H B division fish market సందర్శించిన Telangana fishermen chairman Mettu Sai Kumar.
Amalapuram రాసి రెంటర్గా వచ్చి బిజినెస్ చేస్తుండే ఆయన.
రండి మేడం.
అలాగే అలాగే కాదు కాదు
రెంటల్గా వచ్చి చేస్తున్నారు చెప్పారు అన్న.
రాయండి, రాయండి, రాయండి.
నీ పేరు మూర్తి తమ్ముడు?
రెంట్ ఎవరు కడతావమ్మా?
రాజు.
రాజ్ రాజ్
ఆ, నీకే అలవాటు అలర్ట్ అయిందా?
ఆ మద్దిరెడ్డి పేరు, ఆ మద్దిరెడ్డి పేరు చూడండి అమ్మా, లిస్ట్ పేరు ఉందా?
నీకయిందా? నీకు అవ్వలేదు కదా?
ఆయన సొసైటీ మెంబరా? ఈయన యాదయ్య సొసైటీ మెంబర్ చూడండి. సొసైటీ మెంబర్ లేకుండా అందరికీ నోటీస్ చేయండి.
Society vice president.
అదే ఎవరు వైస్ ప్రెసిడెంట్
K P H B division fish market సందర్శించిన Telangana fishermen corporation chairman Shri Mettu Sai Kumar గారు.
సేమ్ మన నాలుగు షాపులు కూడా సేమ్. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన విధంగా
ప్రతి షాపు తిరుగుతున్నారు, అందులో అర్హులైన వ్యక్తులను గుర్తిస్తున్నారు. బినామీలను వెంటనే బయటికి పంపిస్తామంటున్న Telangana fishermen corporation chairman Shri Mettu Sai Kumar గారు.
ఇది కూడా రెంట్.
K P H B division fish market సందర్శించిన Telangana fishermen corporation chairman Shri Mettu Sai Kumar గారు.
కాదు,
అలాట్మెంట్ మొత్తం వాళ్ళే చేసిండ్రు. మనకు
ప్రతి షాపు తిరుగుతున్నారు, వివరాలు అడుగుతున్నారు. బినామీలను గుర్తించి వెంటనే బయటికి పంపిస్తామంటున్న Telangana fishermen corporation chairman Shri Mettu Sai Kumar గారు.
మార్కెటింగ్ ఫుడ్ కోసం ఇది పెట్టి ఉండవచ్చు. ఫుడ్ కోసము క్యాంటీన్ ఉంటుంది,
మన ఇంటిగ్రేటెడ్
but it is not integrated exclusively fish fish market.
వీళ్ళతో రాశామా?
ఇది అలాంటి కాదన్న అన్న, ఇది ఎలాంటి కాదు, ఇది ఎలాంటి కాదు.
Integrated market అయితే మనం అన్ని అమ్మొచ్చు.
ఇది ముప్పై వేలు రెంట్కి ఇచ్చారు.
చలో,
ఇది ఇది ఎలాంటి కాదు?
అది ఎలాంటి కాదు.
ఇవన్నీ ఎలాంటివి కాదు.
నెంబర్ నెంబర్ ఎంత అమ్మంది?
లెటర్ నెంబర్ లెటర్ నెంబర్ ఎంత హలో.
ఎయిటీ ఫైవ్ ఉంటే ఎయిటీ ఫైవ్ ఉంటుంది, ఏముంటుంది?
కంటిన్యూషన్ సెవెన్.
ఎయిటీ ఫైవ్ ఉంటే ఎయిటీ సిక్స్, ఎయిటీ సెవెన్.
ఏంటి అది?
Eighty two, eighty three, eighty four మూడు ఉండొచ్చు.
Eighty five eighty three eighty four ఉండొచ్చు.
అదేలే అమ్మ, అదిరా అమ్మ అమ్మ Varahi Varahi traders, Varahi traders and
అదిరా ఆయన.
ఆ phone number.
mutton chicken shop ఇంకోటి ఉంది.
ఈ twenty
A one, A one ఒకటి ఆయన
ఈ twenty thousand rent
every month.
Allotting కాదు, Sub allot.
Phone number phone number ఉంది madam.
And A one A one mutton chicken shop.
అదొకటి స్టాప్ ఏ వన్ అది కూడా స్టాప్.
బాగున్నా బాగున్నా. ఇంకోటి పక్కన mess mess mess
phone number ఉంది madam madam phone number nine four nine two eight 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 four seven five seven six.